పెనమలూరు నియోజకవర్గ టీడీపీలో వెన్నుపోటు రాజకీయాలు నడుస్తున్నాయా? పండు ఓటమికి రాజేంద్ర కారణమా? అధికార పార్టీ ఓటమే yvb లక్ష్యమా? గ్రూపు తగాదాలకు yvb ఆజ్యం పోస్తున్నారా? గెలిచే వారికి సీటు కోరిన కార్యకర్తలను అపహాస్యం చేశారా? సంస్థాగత ఎన్నికల వివాదంలో yvb కుట్రను బట్టబయలు చేసిన కార్యకర్తలు. వివాదాలకు, గ్రూపు రాజకీయాలకు పేరొందిన కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ టీడీపీలో వెన్నుపోటు రాజకీయాలు బట్టబయలయ్యాయి. దివంగత చలసాని వెంకటేశ్వరరావు పండును ఓడించమని yvb చెప్పారని కార్యకర్తలు ఆగ్రహించడం చర్చాంశనీయమైంది.
ఎలక్షన్లో నిలబడినప్పుడు మా అందరికీ చెప్పాడు, పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని చెప్పాడు. పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని చెప్పాడు. పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని చెప్పాడు. పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని
పండు ఓటమికి వైవీబీనే కారణమంటూ అంతర్గతంగా చర్చ జరిగినా కార్యకర్తలు బహిరంగంగా మాట్లాడడం ఇదే మొదటిసారి.
చెప్పాడు. పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని చెప్పాడు. పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని చెప్పాడు. పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని.
11వ వార్డుకు జరిగిన ఎన్నికల్లో వార్డు అధ్యక్ష పదవిని మొదట తిరుపతిను ఎంపిక చేశారు. అనంతరం ఓ వర్గం ఎత్తుగడతో అధ్యక్షునిగా వేరే వారి పేరు మార్చారు. ఈ విషయం తెలుసుకున్న ఆ వార్డు కార్యకర్తలు సోమవారం పార్టీ కార్యాలయంలో పట్టణాధ్యక్షుడు గోరా, వల్లభనేని నాని, పొగిరి రాముల సమక్షంలో నాయకులను నిలదీశారు. పండుని ఓడించమని yvb గత ఎన్నికల్లో చెప్పారని, పార్టీ అభ్యర్థి ఓటమికి కుట్ర చేసిన yvb మాట విని కమిటీని ఎలా మారుస్తారని వారు ప్రశ్నించారు.
పెడితే జనం కొట్టుకొస్తున్నారు. నేను అక్కడికి నా సాహసత్వం మీకు అందరితో మాట్లాడాను. నేను సార్ ఈ పరిస్థితి మాకు ఇవాళ రానవసరం లేదు, పనులు నుండి వచ్చారు అందరూ. మీతో మాట్లాడా, ఎమ్మెల్సీ గారితో మాట్లాడారు, అందరితో మాట్లాడారు. వర్గాలు పెట్టొద్దు దయచేసి. మీరు పాత కమిటీ జనం వచ్చారు, పాత కమిటీని అంగీకరించారు. పెద్దల ముందు గౌరవించినప్పుడు ఆ కమిటీని నిలబెట్టాలి. మళ్ళీ వర్గాలు పెట్టి వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, కమ్మోడు అన్నాడు, కాపాడు. కులాలు మాకు అవసరమండి. కులాలు ఎవరైనా మాట్లాడుతున్నారా? కమ్మోడని కమ్మోడికి ఇచ్చుకున్నాడు, కమ్మోడైనా పని చేస్తున్నాడు వచ్చి వాసులో
11వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా తుమ్మల సీనుకు సీటు కోరితే మమ్మల్ని రాజేంద్ర ప్రసాద్ అపహాస్యం చేశారని వారు ఆరోపించారు.
దగా చేసేవాళ్ళం కాదు. మా వాటా గెలిపిస్తామని మేము మాటిచ్చాం. ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళాం, మేమందరం వెళ్ళాం. మా వాటా తుమ్మల శ్రీనివాసరావు గారికి ఇవ్వండి, మేము గెలిపించుకున్నామన్నాం. గెలిపించుకున్నారు.
ఆయన కూడా మమ్మల్ని ఎగతాళి చేశారు.
ఎగతా చేశాడు.
ఏంటి మీరు గెలిపించేస్తారా అని ఎగతాళి చేశాడు మమ్మల్ని.
నువ్వు తుమ్మల శ్రీనికి సీటు అడుగుతున్నావు, తుమ్మల శ్రీని గెలిపిస్తే నీ మొఖంలో చూపించమన్నారు ఎమ్మెల్సీ గారు.
లేకపోతే మమ్మల్ని మాట్లాడతానని అన్నారు.
అందరిని అడిగారు. గెలిపించి తీరుతామన్నాం. గెలిపించలేకపోతే నువ్వు ఇంటికి రామేమన్నాం.
గ్రూపు రాజకీయాలకు yvb ఆజ్యం పోస్తున్నారనే వాదనకు కార్యకర్తల వాదనలు బలం చేకూరుస్తున్నాయి.
అదే విషయం ఎమ్మెల్సీ గారి దగ్గర మాట్లాడతాకి వెళ్ళాను. మాట్లాడాల్సిన అవసరం ఉంది.
మీరు ఆన్లైన్ చేసి పారేయండి.
అంటే ఆన్లైన్ చేయాల్సిన పరిస్థితులు మనం కాదుగా చేస్తారు, వాళ్ళే చేస్తారు.
అవునండి, ఇప్పుడు వాళ్ళే చేస్తారు. మరి చెప్తే మేము ఇబ్బంది, మాకు ఇబ్బంది లేదు కదా.
అంటే మనం చెప్పకూడదు, పరిశీలకులు చెప్తారు వచ్చి.
అవునండి, ఇప్పుడు వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా మీరు చెప్తే కదా.
ఇప్పుడు ఎమ్మెల్సీ గారు పిలిచినా ఎమ్మెల్యే గారు పిలిచినా కూడా ఏం జరిగిందని చెప్పారు కానీ జరిగింది చెప్పాం మనం కూడా.
ఇప్పుడు మాకు ఎమ్మెల్సీ ఒక వర్గం అని, ఎమ్మెల్యే ఒక వర్గం అని, ఈ వర్గాలు ఎందుకంటే ప్రజలు పనిచేస్తే పార్టీ నిలబడుద్ది.
ఆ పరిశీలకులే ఎంటర్ చేస్తారు, లేదు వర్గాలు ఏం లేవు కానీ.
ప్రజలందరూ ఉంటేనే మన పార్టీ, ప్రజలు ఓటేస్తేనే గెలుస్తారు, నాయకులు అవుతారు.
అవును.
ఇందులో నాయకుల వర్గాలు పెడితే అసలు పార్టీకి ఓటేసేవాడు ఎవరు చెప్పండి? పండు గారు ఎలక్షన్లో నిలబడినప్పుడు మా అందరికీ చెప్పాడు, పండు గారికి వేయొద్దు, కాంగ్రెస్ ఓటేయమని. కమాండ్ మాట్లాడతాం వర్గాలు ఎందుకంటే మేము ముందుకెళ్ళి ఓటేసి వచ్చి మేము ప్రజలకు పనిచేస్తుంటే మమ్మల్ని కాళ్ళు అరుగుతారు వర్గాలు పెట్టి. ఎందుకంటే మా కట్టమైన వర్గాలు పెట్టి మేము నరికితే పార్టీ ఏం బతుకుతుందండి? 10 ఇళ్ళు ఉన్నాయి, 10 ఇళ్ళు మమ్మల్ని ఏం చేయవు. ఆవిడకి ఇవాళ 10 ఇళ్ళు అట్లా ఉన్నాయి.
ఇప్పటికైనా నాయకులు సమైక్యంగా ఉండి పార్టీ సంక్షేమంపై దృష్టి సారించాలని కార్యకర్తలు కోరుతున్నారు.
వర్గాలు పెడితే జనం కొట్టుకు వస్తున్నారు. నేను అక్కడికి నా సారసేతిలో మీకు అందరితో మాట్లాడా నేను. సార్ ఈ పరిస్థితి మాకు ఇవాళ రానవసరం లేదు, పనులు నుండి వచ్చారు అందరూ. మీతో మాట్లాడా, ఎమ్మెల్సీ గారితో మాట్లాడారు, అందరితో మాట్లాడా. వర్గాలు పెట్టొద్దు దయచేసి. మీరు పాత కమిటీ జనం వచ్చారు, పాత కమిటీని అంగీకరించారు. పెద్దల ముందు గౌరవించినప్పుడు ఆ కమిటీని నిలబెట్టాలి. మళ్ళీ వర్గాలు పెట్టి వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, కమ్మోడు అన్నాడు. కాబట్టి కులాలు మాకు అవసరమండి. కులాలు ఎవరైనా మాట్లాడుకున్నారా? కమ్మోడని కమ్మోడికి ఇచ్చుకున్నాడు, కమ్మోడైనా పని చేస్తున్నాడా వచ్చి వాసులో? మేము ఎవరైనా మాకు పార్టీని గౌరవించి మేము ఓట్లు వేసాము. ఈవేళకైనా పార్టీ కోసం పనిచేస్తాము. పార్టీ అంటే మాకు ఇష్టం, మేము పార్టీ కోసం పనిచేస్తాం. దానిలో రాజీ.
Vuyyuru mirror web channel కు మీ అందరి తోడ్పాటు, సూచనలు, సలహాలు అందిస్తారని ఆశిస్తూ vuyyuru mirror మిత్ర బృందం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.